హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాను. ఈరోజు నేను మిఠాయి చేస్తున్నానండి. మిఠాయి Bundi mithaai చాలా బాగా బూందీ బాగా రౌండ్గా వచ్చిందండి. మీరు ట్రై చేయండి. ఈ కొలతతో నేను ఒక గ్లాసు పావు కేజీ పిండి అంటే నేను ఒక గ్లాసు కొలత చూసుకున్నాను. ఆ గ్లాసుతో పిండి వేసి అందులోనే కొద్దిగా సోడా వేసాను. చూసారా, అర స్పూను సోడా వేసుకొని బాగా కలిపేసుకోవాలండి పిండి. అందులోనే అదే గ్లాసుతో నీళ్ళు తీసుకున్నాను. నీళ్ళు వేసుకుంటూ కొద్ది కొద్ది కలుపుకున్నాను. ఇలా కొద్ది కొద్దిగా కలుపుకుంటే బాగుంటుందండి. ఒకసారి నీళ్ళు వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి. ఇలా బాగా ఎంత బాగా కలిపితే అంత బాగుంటుందండి పిండి. ఉండలు లేకుండా అంతా చక్కగా కలుపుకోండి. ఇలా చూసారా బ్యాటర్ ఎంత బాగుందో. బ్యాటర్లో ఉంటుంది. నాకు కొద్దిగా నీళ్ళు ఉండిపోయండి. గ్లాస్తో నీళ్ళు తీసుకున్నాను కాబట్టి ఈ గ్లాసుకి కొన్ని అడుక్కు ఉండిపోయి నీళ్ళు అవి పక్కన పెట్టేయండి. ఇప్పుడు నూనె పెనంలో నూనె వేసుకోండి. నేను ఫ్రీడమ్ వాడతాను. చూసారా, నూనె మరగకుండా వేసినవి పొంగలేదు. నేను ఈ కన్నాలది చట్రం తీసుకున్నానండి. ఆ చట్రం మీద వేసుకున్నాను. చట్రం మీదకి ఇలాగా ఒక గరిటెతోటి ఇలా తిప్పుతూ ఉండాలండి మనం. చాలా రౌండ్గా పూస బాగుంటే బూందీ బాగుంటుందండి. రౌండ్గా పూస రావాలండి, చాలా బాగుంటుంది. తోకల్లాగా అట్లాగా వస్తుంటాయి, అంటే రౌండ్ రాకుండా చిన్న పెద్ద వస్తుంటాయి. అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనం వేసాక వెంటనే ఇలా తుడిచేసుకోండి. అడుగును తుడిచేసుకోవాలి, పైన అక్కర్లేదు. కానీ అడుగును అలా తుడిచేసుకున్నారనుకోండి. హైలోనే ఉంచాలండి బూందీ. ఎప్పుడు చేసినా హైలోనే ఉండాలి, సిమ్లో పెట్టకూడదు. ఎప్పుడు హైలో ఉండి దగ్గరుండి వెంట వెంటనే తీసుకోవాలి. ఇది తీ బూందీ, అదే లడ్డు కాబట్టి మనకి ఎర్రగా వేగక్కర్లేదు. వేసిన వెంటనే ఒక నిమిషం పొంగాక తీసి వచ్చి ఇలాగా చూసారా, అంటే కరకరలు ఆడకూడదండి ఇది బూందీ, కొద్దిగా లేతగా తీసివ్వాలి. చూసారా, ఇలా అన్ని చిన్న చిన్న బాల్స్లా చక్కగా వచ్చిందండి. అలాగే మళ్ళీ ఆ చట్రాన్ని తుడిచేసుకొని మళ్ళీ అలాగే వేసుకోండి, మళ్ళీ తుడిచేసుకోండి. అప్పుడు బాగుంటుంది బూందీ. ప్రతిదీ ఒకే లైన్లో వస్తుంది, ఒకే రకంగా ఉంటుంది బూందీ. ఇలాగ అంతా చేసుకొని పక్కన పెట్టుకోండి. నేను ముందుగా చిన్న గిన్నె అంటే పాకం పడడానికి చిన్న గిన్నెలో నెయ్యి వేసుకున్నాను ఒక స్పూను. అందులోనే డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, కిస్మిస్ పళ్ళు వేసుకొని అది బాగా వేగాక ఒక గిన్నెలోకి తీసుకోండి. నెయ్యి కూడా తీసివ్వాలండి, ఉంచకూడదు నెయ్యి కూడాని. తీసి అందులోనే మనం ఏ గ్లాస్తో పిండి కొలిచామో అదే గ్లాస్తో పంచదార కూడా కరెక్ట్గా ఉంటుందండి. స్వీట్ ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు, బాగుంటుంది. అదే కొలతతో పంచదార తీసుకున్నాను. అదే గ్లాస్తో సగం నీళ్లు వేసానండి. సగం నీళ్ళు కుంకుమ పువ్వు వేసాను నేను.
వేసి ఇలా ఒకసారి పాకం వచ్చేలా చూసుకోండి. పాకం కూడా జిగురుగా వస్తే సరిపోతుందండి. చూసారా, తీగ నిలబడక్కర్లేదు, అలా చిన్నది ఉంటే చాలు. తీగ అంటే జిగురుగా వస్తే చాలండి. మరి తీగ బాగా నిలబడద్దు అనుకోండి. చూసారా, చిన్న తీగ వచ్చింది. అలా ఉండగా తీసుకోండి, ఆపేయండి. స్టవ్ ఆపేసి అందులోనే మనం బూందీ చుట్టుకున్న బూందీ అందులో వేసుకొని కలిపేసుకోండి. ఇలా అంటే స్టవ్ ఆర్పేసి కలపాలండి. స్టవ్ వెలిగించకూడదు. స్టవ్ ఆర్పేసి కలిపేసుకుంటే మనకి ఆ బూందీకి పాకం పడుతుంటుంది అనమాట. వేసాక బాగా కలుపుకున్న కిందకు దించేసుకోండి. ఇలా దించుకునేటప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోండి. ఆ నెయ్యితో పాటు అలా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇందులో కలరు కావాలంటే కలర్ వేసుకోవచ్చండి, లేకపోతే అక్కర్లేదు. కొద్దిగా యాలకుల పొడి అండి, ఇది యాలకులని పంచదార గ్రైండ్ చేసింది. మీ దగ్గర ఉంటే అలాగే, లేకపోతే నూరుకొని వేసుకోండి యాలకుల పొడి. ఇలాగ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం నుంచి మళ్ళీ కలపాలండి. ఎందుకంటే అడుగున పాకం ఉండిపోతుంది, పైన బూందీ ఆరిపోతుంటుంది. మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలా పెట్టేసి మూత పెట్టేసి వెళ్ళిపోయామనుకోండి, ఇంకా బూందీ పైన పొడిలాగా ఉంటుంది, కిందన ముద్దలాగా ఉంటుంది. కలిపినా మళ్ళీ బాగోదు, పేల్చదు. అందుకే మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలా మీరు మధ్య మధ్యలో కలుపుతున్న వాళ్ళేమో అది బూందీకి పాకం పట్టి కూడా పీల్చి మీకు ఏంటి ఎలా పాకంలాగా ఉంటుందండి బూందీ. నొక్కితే పాకం అదే కాజాల వాటికి నొక్కితే ఎలాగ వస్తుంది, అదే జిలేబీల వాటికి ఎలా నొక్కితే ఎలాగ వస్తుందో అలాగే బూందీ, ఈ బూందీకి కూడా మనకు వస్తుంటుందండి. ఒక్కొక్క బూందీ గింజ పట్టుకున్నాం అనుకోండి, పాకం అలాగా వస్తుంటుంది. ఇది మధ్య మధ్యలో కలుపుతుండి పక్కన అయిపోయాక మనం ఉండలు చుట్టుకోవాలండి చల్లారాక. మరీ వేడిగా అక్కర్లేదండి, చల్లారాక కూడా చుట్టుకోవచ్చు. ఈ చుట్టుకునేటప్పుడు మనకి ఈ బూందీ పీల్చాక కొద్దిగా మనకి అంటే కరెక్ట్గా వేసాం కాబట్టి పంచదార, మీరేం చేయాలంటే చెయ్యి కడుక్కుంటూ చేసుకోవాలండి మనం. అంటే చెయ్యిని పక్కన నీళ్ళు పెట్టుకోండి, ఆ నీళ్ళ తడి చేసుకొని మనం ఉండ చుట్టుకుంటే చాలా బాగా వస్తాయి. బూందీ ముద్ద అవ్వదు, చక్కగా వస్తాయి. ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మీరుని అలా నొక్కి పెట్టి వండ చేయాలండి. ఇలా నొక్కి పెట్టి వండ చేసి పైన మీ కిస్మిస్ అయితే జీడిపప్పు అయితే ఏదైనా అలా పెట్టుకొని నొక్కుకొని చేసుకోండి.
ఇది పక్కా కొలతలండి. కొలతలకి చేసి చూడండి, మీకు ఎలాగొచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాగ మీకు చాలా అంటే మనం బూందీ వేసేటప్పుడు ఆ చట్రాన్ని ఒక చిన్న టిప్ అండి, చట్రాన్ని వెనకతలు క్లీన్ చేసిస్తూ ఉండాలి ఎప్పటికప్పుడు. అప్పుడు బూందీ ఒకే వరుసలో వస్తుంది, ఒకే అంటే ఒకే రకంగా ఉంటుంది. చూసారా, అన్నీ చిన్న చిన్న ఉండలాగా బాల్స్ లాగా వచ్చాయి బూందీ, చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. ఎంతో టేస్టీ అయినా మిఠాయి రెడీ అయిపోయింది. మీరు చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్లో చెప్పండి. Thank you. ఇది పూస పూసల్లాగా బాగుందండి, చాలా బాగుంది. అసలు గుండ అవ్వలేదు, ఏం చక్కగా వచ్చింది బూందీ. అలాగే లడ్డు కూడా చాలా బాగుంది. అంటే విరిపి చూపిద్దారనుకున్నానండి, కానీ మగలికి ఇవ్వాలని ఇచ్చేసానండి. అందుకని ఇంకా ఆ వీడియో తీయలేదు నేను ఇంకా. అంతేనండి, ఎంత టేస్టీ అయినా బూందీ రెడీ అయిపోయింది, Bundi mithaai. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. Bye. Thank you. Thank you. Me Satya. Bye.